Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం Mulakala Cheruvu మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి పదమూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ Mulakala Cheruvu మార్కెట్లో అయితే ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా ధర చూసుకుంటే ఈరోజు ధరలు అనేది Mulakala Cheruvu మార్కెట్లో మదనపల్లి మీద పోల్చుకుంటే చాలా బెటర్గా వెళ్తున్నాయి. ఇంకా మదనపల్లి మార్కెట్లో ఉదయం టాప్ ధర అయితే పదిహేడు వందలు అయితే వెళ్ళటం జరిగింది ముప్పై కేజీల బాక్సు. ఇంక ఇక్కడ ఇరవై నాలుగు కేజీల బాక్సే టాప్ ధర అయితే పదిహేను వందల రూపాయలు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇంకా ధరల విషయానికి వస్తే ఇక్కడ Mulakala Cheruvu మార్కెట్లో ఏడు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరుగుతుంది. Seven hundred rupees to fifteen hundred rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరుగుతుంది Mulakala Cheruvu మార్కెట్లో. ఇక్కడ ఎందుకు టాప్ ధరలు వెళ్తున్నాయంటే ఇక్కడ కానీ అంగల్లో కానీ ఇక్కడ క్వాలిటీలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. మదనపల్లి మీద పోల్చుకుంటే అంగళ్ళు Mulakala Cheruvu మార్కెట్లో మంచి క్వాలిటీలు వస్తున్నాయి, మంచి రేటు పడుతుంది.